Praise the lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి జూన్ 21వ తారీఖు కొరకైన వాగ్దానం. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు మార్కు సువార్త 2వ అధ్యాయం 2వ వచనం. సముద్రం అడుగున పోలిప్లు కాల్షియం ధాతువులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాళాలను నిర్మించుకుంటాయి. ప్రవాళాలు అనేవి గవల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగంలో ఏర్పడుతుంటాయి. పోలిప్లు వంటి అత్యల్పమైన జీవులకు తాము నిర్మించుకునే గూళ్ల వలన కొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు. కానీ క్రమక్రమంగా దాని మీద జంతువులు నివసిస్తాయి, మొక్కలు పెరుగుతాయి. దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సణుగుకోకు, ఫిర్యాదులు చేయకు. దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించు. దేవుడు నిన్ను అక్కడ ఉంచాడు, అంతే. సముద్రంలోని పోలి జీవులు లేకుండా పగడాల ద్వీపాలు, కోరల్స్ ఎవరు కట్టగలరు? దేవుడు ఆత్మీయ పోలిపులుగా ఉంచడానికి కొందరిని ఎన్నుకుంటాడు. మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పనిచేయాలి, కానీ వాళ్ళ పనిని పరలోకమంతా తేరిపార చూస్తుంది. వారి పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు. యేసు ప్రభు బహుమానాలు ఇచ్చే రోజు ఆయన పొరపాట్లేమీ చేయడు. నీకు అంతకు మించి మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నీ పేరు వాళ్ళెప్పుడూ వినలేదు. మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం. ముఖాన్ని తిప్పేసుకోకు. ఇక్కడ నాకేం పని లేదనుకుని దేవుడు ఎందుకోసమో ఉంచాడు నన్ను ఇక్కడ, అది ఎక్కడైనా దానికోసం నిన్నెన్నుకున్నాడు. నమ్మకంగా పనిచేయి, కవచం ధరించు, విశ్వాసపాత్రుడిగా పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను. దేవుని త్రోవలు శ్రేష్టం. పోరాటంలో గాని విశ్రమంలో గాని నీ యజమాని నీకిచ్చిన పని ఇదే, నమ్మకంగా చేయి దీన్ని. విశ్వాసులంతా గుమిగూడిన కూటాలను ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను, సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కర్లేదు. ఎంఐకి ప్రయాణం కట్టవలసి వస్తే, లేక మాసిదోనియా తీరానికి సువార్త వ్యాప్తికి వెళ్ళవలసి వస్తే సందేహం అక్కర్లేదు. ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చయత ఉంటుంది. మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మన సరిహద్దు ప్రాంతాలకి తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరచుకోమని పంపిస్తాడు. ఆమె.